తాళ్ళరేవు మండలం పటవల గ్రామంలో శ్రీ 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 భక్తాంజనేయ స్వామివారి ఆలయం వద్ద వారం రోజుల భజన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. శ్రీరామసాయి 9వ హర్షక భజన కార్యక్రమం గ్రామ పెద్దల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. కుల సంస్థాపన, రతి సప్తమి విశ్లేషణ పూజలు, భీష్మ ఏకాదశి విశ్వేశ్వ పూజలు, కలస ఉద్వాసనం, భజన కార్యక్రమాలు వారం రోజుల పాటు నిర్వహించడం జరిగింది. భజన కార్యక్రమం ముగిసిన అనంతరం ఆదివారం ఉదయం నుండి ఆలయ ప్రాంగణంలో భారీ అన్నదానం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అనేక గ్రామాల నుండి వేలాది భక్తులు పాల్గొని స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించారు.
ఈబీసీ కాలనీ 2014లో భజన కార్యక్రమం సందర్భంగా 7 రోజులు సప్తాహ కార్యక్రమాలు 2014లో మొదలుపెట్టేవాళ్ళు మేము. అప్పటి నుంచి కూడా ఇప్పుడు ఇది 9వ సంవత్సరం. ప్రతి సంవత్సరం కూడా దిగ్విజయంగా భక్తులు భక్తి శ్రద్ధలతో చుట్టుపక్కల ఊరు నుంచి కూడా వచ్చి ఈ మహా అన్నదాన కార్యక్రమం లాస్ట్ రోజు ఈ 7 రోజులు భజన పూర్తి చేసుకుని లాస్ట్ రోజు అన్నదానం జరుపుతాం. ప్రతి ఒక్కరు కూడా చుట్టుపక్కల గ్రామాల నుంచి భజన చేయడానికి భక్తులు వస్తారు. భక్తి శ్రద్ధలతో భజన కార్యక్రమం పూర్తి చేసుకుని లాస్ట్ రోజు 7వ రోజు లాస్ట్ రోజు మహా అన్నదాన కార్యక్రమం జరుగుతుందండి. ప్రతి ఒక్కరు కూడా భక్తి శ్రద్ధలతో వచ్చి ఈ అన్నదానానికి వచ్చి ప్రసాదాన్ని తీసుకుని వెళ్తుంటారు.
ఈబీసీ కాలనీ శ్రీ రామభక్త హనుమాన్ ఇక్కడ గత 9 సంవత్సరాలుగా శ్రీ రామసాయి సప్తాహ భజన కార్యక్రమం జరపబడుతున్నది. ఇక్కడ 50 మంది పెద్దల ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరపబడుతున్నది. అలాగే భజన బృందాలు కూడా చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. అలాగే లాస్ట్ రోజున అన్నదాన కార్యక్రమం జరుపుతాం. ఆ కార్యక్రమానికి 50 మంది భక్తులు వచ్చి ఆ స్వామివారి యొక్క ప్రసాదాన్ని స్వీకరిస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని భక్తులకి మంచి అనుకూలమైన సానుభూతి ఉన్న వల్ల ఇక్కడ ఇంత డెవలప్మెంట్ గా ఉన్నది. అది గమనించి భక్తులందరూ ఒక ఏకతాటిగా నడుస్తూ ఉంటారు. ఈ రకంగా మా భక్త ఆంజనేయ స్వామి వారు అనుగ్రహం అందరికీ ఉండాలని కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే లాస్ట్ రోజున గ్రామ మకర సంక్రాంతి అని ఊరేగింపుగా జరుగుతూ ఉంటది. అది 50 మంది పెద్దల ఆధ్వర్యంలో జరుగుతూ ఉంటది. అందుకని పెద్దలందరూ ఆశీస్సులు ఈ గ్రామ యొక్క కమిటీ వాళ్ళకి మా అభయాంజనేయ స్వామి వారి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ గ్రామ కమిటీగా అందరి తరపున కూడా ఆ స్వామివారికి అనుగ్రహం ఉండాలని కోరుకుంటున్నాం.